శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ పుష్యమాసం యందు ఈరోజు సంపూర్ణ శక్తివంతమైనది. దైవ అనుగ్రహ పూజలు చేయించుకోవడం చాలా శుభకరం. కుటుంబంలో సంతోషకరమైన శుభవార్తలు అందుతాయి. ఈరోజు ప్రత్యేకంగా మీరు చేసే పనుల్లో లాభాలు సాటిగా జరగడానికి ఈరోజు గ్రహాలు సహకారం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈరోజు పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం అంటే శుక్ర నక్షత్రం. శుక్ర రాశ్యాధిపతి అయిన తులారాశి వారికి ఎన్నో విజయాలు ఇవ్వగలుగుతుంది. మానసిక ఒత్తిడి కలిగి ఉన్న కొద్దిమందికి ఉపశమనం దొరికి ప్రత్యేకమైన విషయాల్లో మళ్ళీ మొదలెట్టడం అనేది ప్రారంభించుకోవాలి. చిత్తా నక్షత్రం రెండు పాదాలు, మూడు నాలుగు పాదాలు వారికి ప్రత్యేకంగా ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు జరుగుతాయి. ఇబ్బందులు కలిగిన, గొడవలు కలిగిన కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో ఇబ్బందికరమైన లాభసాటిగా లేకుండా మానసిక ఒత్తిడి పడుతున్న వారికి ఈరోజు ప్రత్యేకంగా వ్యాపార రంగం అభివృద్ధి పరుచుకోవడానికి ఒక సహాయ సహకారం అందడం వల్ల విజయం పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిగిన రాహు నక్షత్రాధిపతి అయిన మీరు ఈరోజు మీకు శుభకరమైన శుభవార్తలు అందుతాయి. కుటుంబంలో సంతోషకరంగా ఉండగలుగుతారు. ఈరోజు వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం, సంతోషకరమైన విషయాల్లో విజయం పొందడం, ఎప్పుడో జరుగుతున్న కొన్ని సమస్యలని ఈరోజు పూర్తి కావడం చాలా మనసుకు ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో అభివృద్ధి పొందుతూ ముందుకు వెళ్ళడానికి ఈరోజు సూచనలు తీసుకొని కుటుంబ సభ్యుల సూచన సూచనలు తీసుకొని ముందుకు పోవడానికి అవకాశం ఎక్కువగా ఉంది. విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కలిగిన తులారాశి వారికి ఈరోజు ప్రత్యేకమైన గురు ఆధిపత్యమైన నక్షత్రానికి ప్రత్యేకమైన విజయాలు సొంతమవుతాయి. ఉద్యోగంలో, వ్యాపార రంగంలో అభివృద్ధి ఖచ్చితంగా కనపడుతుంది. కుటుంబంలో పిల్లలు విద్య విషయాల్లో కలిసొస్తాయి. ఈరోజు నూతన గృహానికి సంబంధించిన విషయాల్లో విజయం పొందగలుగుతారు. కొత్త ఇంటి కల నెరవేరుతుంది. అలాగే స్థిరాస్తులు కొనుక్కోవడానికి ప్రత్యేకమైన ప్రయత్నాలు ఫలిస్తాయి. అందుకే తొమ్మిది పాదాలతో మూడు నక్షత్రాల్లో ఉన్న ఈ తులారాశికి శక్తివంతమైనదని ఖచ్చితంగా చెప్పచ్చు. కుజ చిత్తా నక్షత్రం కుజుడు ఆధిపత్యం, అలాగే స్వాతి నక్షత్రం రాహు ఆధిపత్యం, అలాగే విశాఖ నక్షత్రం గురు ఆధిపత్యం. ఈ మూడు ప్రత్యేకమైన గ్రహాలలో ప్రత్యేకమైన గ్రహశక్తి కలిగిన నక్షత్రాలు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి తిరుగులేని విజయం పొందే అవకాశం తులారాశి వారికి ఎక్కువగా శాతం కలగడానికి అవకాశం ఉంటుందని ఖచ్చితంగా చెప్పచ్చు. ఈరోజు మీరు ప్రేమించిన వాళ్ళతో సంతోషకరమైన శుభవార్తలు అందుతాయి. అలాగే పాతకాలంలో స్నేహితులు ఇబ్బందులు కలిగి, విరోధం కలిగి, మానసికంగా ఒత్తిడితో దూరమైన స్నేహితులు మళ్ళీ కలుసుకోవడానికి ఈరోజు ఒక సదా అవకాశం. గ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం వల్ల ఖచ్చితంగా కలుసుకోగలుగుతారు. విద్యలో ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్లు పడి ఇబ్బందులతో ఉన్నవారు ప్రత్యేక శ్రద్ధ ద్వారా విద్యా విషయాల్లో పిల్లలు చదువులో ముందంజనలోకి వెళ్ళడానికి ఒక అడుగు గురువుల యొక్క సహకారం, అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారం ద్వారా ఖచ్చితంగా పిల్లలు విద్య విషయంలో అనుకూలతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి చెందలేక మానసిక ఒత్తిడితో ఎన్నో ఆలోచనలు చేసినా సత్ఫలితం కనబడకుండా ఉన్న వ్యాపారాలు ఈరోజు ప్రారంభానికి మొదలు పెట్టడం, అలాగే ఆర్థికంగా లాభాలు పొందడానికి అవకాశం ఎక్కువగా ఉన్నదని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. ఈరోజు మీరు ఆర్థిక విషయాల్లో అను అనుకూలిస్తారు. ముఖ్యమైన పనుల్లో పూర్తి అవుతాయి. సుష్టమైన ఆలోచన విధంగా కార్యసిద్ధి సాధించి గలుగుతారు. కీలక విషయాల్లో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. వివాదాలకు దూరంగా ఉండండి. బుద్ధి బలంతో సమ సమస్యలను అధిగమిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత పెరుగుతాయి. ఈరోజు తగిన రాబడి రావడం వల్ల మీకు డబ్బులు పరమైన విషయాల్లో ఆర్థిక నష్టాలు జరగకుండా ఉండడానికి సహాయ సహకారంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో ఉద్యోగ రీతిగా బదిలీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో మానసిక ఒత్తిడి అనేది సంపూర్ణంగా తొలగిపోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రోత్సాహకరమైన వాతావరణం ఉండడం వల్ల మనసులో ప్రశాంతత ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విజయం పొందగలుగుతారు. విజయం అంటే సహాయం చేయగలుగుతారు. మనసులో ఆ కార్యక్రమం చేయడం వల్ల విజయం వస్తుంది. అలాగే బంధుమిత్రులతో సహకారంతో అనుకున్న పనుల్లో పూర్తి చేయడానికి ఈరోజు వీలు కలిగిన రోజుగా చెప్పచ్చు. సమాజంలో మంచి పేరు దక్కడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఒక శుభవార్త ఇంటిల్లపాది ఆనందాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మంచి భవిష్యత్తు సాధించడానికి సరైన సదుపాయమైన ప్రణాళికమైన రోజు ఈరోజు. ముఖ్యమైనగా గుర్తించుకోండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. ఆరోగ్యంలో కొన్ని ఇబ్బందులని అధిగమించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆదాయం పెరగడానికి ఎన్నో ఆలోచనల ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. అలాగే పాడి పరిశ్రమలో అభివృద్ధికి ఈరోజు మీరు నాంది పలకడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు విపరీతమైన ముందంజనలోకి వెళ్ళి ప్రజల్లో పేరు ప్రతిష్టలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది.
తిరుగులేని చరిష్మా రాజకీయ రంగంలో ఉన్న వారికి కనబడుతుంది. ప్రత్యేక వాగ్దాటి వరం ద్వారా అనేక విజయాలు పొందగలుగుతారు. అలాగే స్త్రీలకి ప్రత్యేకమైన అవకాశం ఈరోజు మొదలెట్టడం జరగబోతుంది. ఎన్నో వి కలలు కన్న విషయాల్లో వీళ్ళకు విజయం కలగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన సంతోషకరమైన అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దైవానుగ్రహ పూజలు చేయడం వల్ల కుటుంబంలో ఉన్న కష్టాలు తీరిపోవడం అనేది కూడా మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. దైవ బలంతో మంచి చేకూర్చడానికి అవకాశం ఎక్కువగా అంటే నిన్నటి రోజు కన్నా ఈరోజు ఎక్కువ అనుకూలతగా ఏర్పడు ఏర్పడతాయి. చేపట్టే పనుల్లో లాభదాయకంగా ప ఫలి ఫలితాన్ని ఇస్తాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఒక ముఖ్యమైన పని ఎట్టికేలా పూర్తి చేయగలుగుతారు. గృహాలలో లాభాలు ఉన్నాయి. ప్రయాణాల్లో సా సానుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ప్రయోజనాలు కలిగి కలిగి ఆనందాన్ని కలిగిస్తాయి. అలాగే ప్రత్యేకమైన విషయాల్లో ఈరోజు శుభవార్తలు, ఆనందం, మనసులో ఉన్న ఒక కోరిక నెరవేరడం, మీ ఆనందకరమైన జీవితంలో కష్టాలు తొలగిపోయిన ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే పాత బకాయిలను పరిపూర్ణంగా తీర్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇరుగు పొరుగు వాళ్ళతో ప్రత్యేకమైన విషయాల్లో జాగ్రత్త తీసుకోండి.